హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మిరప నాటుకునే ముందు పదిహేను రోజుల ముందు నుంచి నాటుకున్న తర్వాత నలభై రోజుల వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ బలం మందు కట్టలు ఇవ్వాలి, ఏం స్ప్రే చేయాలి, మనం మొక్క నాటే ముందు ఫంగల్ డిసీజ్కి తెగులు బారి పడకుండా, విల్టు రాకుండా, మనకి వేరు పురుగు తీయకుండా దేంట్లో ముంచుకుంటే మనకి మొక్క వేరు వ్యవస్థని మనకి మొక్క హెల్దీగా ఉండే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి నత్తలు లాంటివి మనకి నాటుకున్న తర్వాత వాటి అటాక్ ఎక్కువగా ఉంటుంది. సో వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రైతులైతే ఈ వీడియో పక్కనే ఉన్న డౌన్లోడ్ని డౌన్లోడ్ కొట్టి మీరు ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు. లేదనుకుంటే కనుక మీరు ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు అయితే కనుక నేను చెప్పిన ఖచ్చితంగా దగ్గర పెట్టుకోండి. రైతులు మీ దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళే అవకాశాలు ఉంటాయి, ఇంకా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. నన్ను కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది, అన్న ఇది దొరకట్లేదు అన్న అని చెప్పకుండా. టైం పదిన్నర అయింది. సో నేను ఇంకా మార్నింగ్ నుంచి షెడ్యూల్ రాసుకున్నాను, టిఫిన్ చేయకుండా మీకోసం వీడియో చేస్తున్నా, ఎందుకంటే రొప్పు వస్తుందేమో స్పీడ్గా చెప్పలేనని. సో ఈ కష్టాన్ని గుర్తించి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ మిరప అంటే మనకి ఆరు నెలలు కనుక మనం పండించుకోగలిగితే ఈ ఆరు నెలల పంటలో మనకి మన భవిష్యత్తు ఏంటిది అనేది తెలుస్తుంది. సో ఇక్కడ మనం మిరప పన్నెండు క్వింటాలు పండిస్తే ఒక మాదిరిగా పెట్టుబడి పెట్టే వాళ్ళకి వాళ్ళ పెట్టుబడి వస్తుంది. పదిహేను క్వింటాలు పండిస్తే వాళ్ళు కొంచెం ఎక్కువగా పెట్టే వాళ్ళకి వాళ్ళ పెట్టుబడి వస్తుంది. కానీ మన టార్గెట్ పదిహేను నుంచి ముప్పై క్వింటాలకి చేరుకుంటేనే మనం ఇక్కడ సక్సెస్ అవుతాం. ఎందుకంటే మనం ఇంత కష్టపడేది ఆ డబ్బుల్ని మనం రిటర్న్ చేసుకోవడానికి కాదు, మనం కష్టపడేది ఒక రూపాయి మనం మిగిల్చుకొని మన భవిష్యత్తుని నిర్ణయించుకోవడానికి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం పంటని కాపాడేయాలి అంటే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాల్సిన అవసరం ఉంది. అంటే ఆరు నెలల పంట కాలంలో ప్రతి నెల కూడా ఒక గడ్డు కాలం లాగా ట్రీట్ చేసి ప్రతి నెలని మనం ఒక టార్గెట్ లాగా ఎంచుకొని ముందుకు వెళ్ళగలిగితేనే మనం సక్సెస్ అవుతాం. అంటే మనకి ఇక్కడ మిరపలో ఆరు నెలల్లో మనం నాలుగు నెలలు గనక మనం కాపాడుకోగలిగితేనే మన డబ్బులు మనకి వచ్చే అవకాశాలు ఉంటుంది. ఐదు నెలలు కాపాడితే దాదాపు ఇరవై క్వింటాల వరకు కూడా పండించే అవకాశం ఉంటుంది. ఆరు నెలలు గనక మనం కాపాడుకోగలిగితే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా దిగుబడి తీసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి నెల మీరు వేసే అడుగులోనే మీకు ఇక్కడ ప్రయారిటీ అనేది ఖచ్చితంగా మీ ఆలోచన బట్టే ఖచ్చితంగా మీ తోటను మీరు కాపాడుకునే అవకాశం ఉంటుంది. మనకి నలభై రోజులు అనేది చాలా చాలా ప్రధానమైనది. ఎందుకంటే ఇక్కడ నలభై రోజుల్లోనే కొంతమంది తెలియని స్ప్రేల వల్ల మొక్కని అక్కడ పెంచకుండా అలానే నిలబెడతారు. అక్కడ వచ్చే ఇగురులో మనకి దోమ నల్లి అటాక్ వల్ల అక్కడే ఆగిపోయి ఎల్లో కలర్లో మనకి లైట్గా మనకి సగం ఎల్లో కలరు అంటే పసుపు కలరు, సగం ఆకుపచ్చ కలరు ఉండి అక్కడే మనకి ముడుచుకుపోతూ ఉంటాయి ఇగుర్లు. సో అలా ఉండడం వల్ల ఇంకా ఆ మొక్క అనేది మనం పెట్టిన పెట్టుబడి అంటే ఇప్పటి వరకు కూడా మొక్క వేసామంటే దాదాపు ముప్పై వేల రూపాయల వరకు కూడా ఖర్చు వస్తుంది ఇత్తనాలతో కలుపుకొని. సో ఆ ఖర్చుని మొత్తం కూడా మనం కోల్పోయినట్టే. సో అలాంటి పరిస్థితుల్లో మనం సరైన జాగ్రత్తలు పాటించగలిగితేనే ఇక్కడ మొదటి స్టెప్ అనేది వేసే అవకాశం ఉంటుంది. ఈ నలభై రోజులు కూడా చాలా మనం ఏ దశకి వెళ్తున్నాం అంటే ముప్పై క్వింటాల దశకి వెళ్తున్నామా, పది క్వింటాల దశకి వెళ్తున్నామా, అసలు ఏమి వదిలేసే స్టేజ్కి వెళ్తామా అన్నది ఇక్కడ తోట మనకి ఈ నలభై రోజుల్లోనే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు దాదాపు పాతిక నుంచి ముప్పై క్వింటాలకి వెళ్ళే దశగా మీ తోటని తీసుకెళ్లే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో టాపిక్లోకి వెళ్తే, సో మీరు ఇక్కడ తోట వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఏం బలం కట్టలు ఇవ్వాలి అంటే మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మార్కెట్లో కట్ట నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఇది ఎకరానికి నాలుగు కట్టలు, పొటాష్ ఒక కట్ట, ఈ రెండు కలిపేసి మీరు చిమ్ముకోండి. అంటే ఐదు కట్టలు అవుతున్నాయి ఒక ఎకరానికి. అంటే ఐదు నాలుగు నాలుగు పదహారు వందలు, ఇది ఒక పదిహేను వందలు వేసుకుంటే మూడు వేలు, మూడు వేల రెండు వందలు, మూడు వేల ఐదు వందల రూపాయలు చిమ్మినందుకు కూడా ఖర్చు ఖర్చు వస్తుంది. దీని తర్వాత మనకి విల్ట్ సమస్య అంటే మొక్క ఎండిపోయే తెగుల నుంచి మనకి కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనకి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ పెంచుకొని ఉంటే కనుక అది చిమ్ముకోవచ్చు. లేదంటే మీకు మార్కెట్లో మెగా పవర్ ఉంటుంది గ్రోమోర్లు, అది ఎకరానికి నాలుగు కట్టలు ఇవ్వాలి. అది మీరు దాంట్లో ట్రైకోడర్మా సుడోమోనాస్ తక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది, కానీ మీకు కంట్రోల్ చేసిద్ది ఆ మెగా పవర్ కూడా. ఈ మెగా పవర్ నాలుగు కట్టలు ఇచ్చుకోవాలంటే తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు మనకి ఉంటే చిమ్మిన ఖర్చుతో నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి. కానీ నేను అంత పెట్టలేనన్నా నేను అంత పెట్టలేనన్నా కానీ నాకు కంట్రోల్ అవ్వాలి అంటే మరొక మార్గం ఉంది. అదే గ్రోమోర్ వాళ్ళది మనాసాయిలు ఒక లీటర్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ పదహారు వందల రూపాయల లీటరు ఈ యూరియా ఒక కట్ట తీసుకొని ఆ రెండు కలుపుకొని మొక్క వేసే ముందు అంటే అచ్చు తోలుకునే ముందు చిమ్ముకొని మీరు మొక్క నాటుకుంటే ఇక్కడ ఈ ట్రై ఈ ఏదైతే వేరుకుళ్ళు సమస్య నుంచి దాదాపు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు కూడా హ్యాపీగా మీరు దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ రెండు వేల రూపాయలతో మా మా సాయిల్తో వెళ్తారా, మెగా పవర్ వెళ్తారా, లేదంటే ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ పెంచుకొని వెళ్తారా అనేది మీ ఇష్టం. మీకు ఎలా అవకాశం ఉంటే అలా డిపెండ్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ ఈ రెండు కరెక్ట్గా ఫాలో అవ్వండి, మొక్క హెల్తీగా మీకైతే కనుక రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మొక్క నాటుకునే నాటుకునే ముందు మనం నాటు కొంతమంది అంటే అక్కడే పెంచుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వేరు వ్యవస్థని కాపర్లో ముంచుతారు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మార్కెట్లో జలోరా, బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది జలోరా ఉంటుంది. ఒక లీటర్ నీటికి అంటే ఒక బకెట్లో పోసేసుకొని ఒక ఇరవై లీటర్ల బకెట్లో ఒక యాభై ఎంఎల్ జలోరా, ఎయిర్ కంపెనీ గౌచో ఉంటుంది. ఆ రెండు కలిపితే ఏంటంటే జలోరా వల్ల తెగుళ్ళు రాకుండా, తెగుళ్ళని ఆశించకుండా, మొక్కన వేరు వ్యవస్థను డ్యామేజ్ చేయకుండా ఈ జలోరా అనేది భూమిలో ఉన్న బ్యాక్టీరియా అటాక్ చేయకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ గౌచో అనేది, ఈ గౌచో ఇమిడాక్లోప్రిడ్ అనేది ఎక్కువ పర్సెంటేజ్లో వేరు పురుగుని కంట్రోల్ చేస్తుంది ఈ బేర్ గౌచో. సో ఎలాంటి ఫంగిసైడ్ని అటాక్ చేయకుండా కంట్రోల్ చేస్తుంది ఈ జలోరా. ఈ రెండు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. మీకు దొరకట్లేదు అని చెప్పి అనిపిస్తే ముందుగానే వాళ్ళకి చెప్పి ఇన్ఫామ్ చేసి తెప్పించండి, నాకు పలానా తారీఖున నేను మొక్క వేసుకుంటున్నాను అని చెప్పండి, ఓకేనా? ఇదంతా కూడా ఫస్ట్ ఏదైతే మొక్క వేసుకునే ముందు ఇక్కడ మొక్క వేసేస్తున్నారు జలోరా అండ్ గౌచోలో, ఈ రెండు కలిపి ఒక బకెట్లో పోసుకొని ఆ వేర్లు ముంచేసి వేసుకుంటారు. లేదన్నా నేను నర్సరీలో తీసుకొస్తాను ఏంటి అన్న పరిస్థితి అంటే నారుని ఇట్లా పడుకోబెట్టి దాని ప్రకారం అంటే పాయింట్ ఫైవ్ ఎంఎల్ గౌచో తీసుకోండి, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ జలోరా తీసుకొని ఈ వేరు వ్యవస్థకి ఏదైతే కోకోపిట్ తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మీకు వేరు పురుగు ఆశించదు, ఎలాంటి ఫంగల్ డిసీజ్ వల్ల మొక్క చనిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉండదు. సో వర్షాలు ఎక్కువ పడ్డా కానీ మనం పైనుంచి ఫంగిసైడ్ స్ప్రే చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక్కడ తక్కువ ఖర్చుతో అయిపోద్ది. తర్వాత మనం వేరు పురుగు ఉంటుందా లేదంటే విల్టు బారిన పడకుండా మనం ఇక్కడే చాలా వరకు కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం బలం మందు బలం మందు ఏమి ఇవ్వాలి అంటే మీకు ఫస్ట్ స్టార్టింగ్లో మనం పొటాషు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇచ్చాము. ఇక్కడ మనం వేరుకుళ్ళు రాకుండా నివారించుకున్నాం. ఇక్కడ ఏం చేస్తారంటే ఇరవై రోజులప్పుడు మీరు డిఏపి ఒక ఎకరానికి కట్ట నుంచి కట్టంబావు వరకు ఒక డిఏపి, దాంతోపాటు ఒక ఇరవై ఇరవై ఐదు కిలోలు యూరియా పెట్టుకోండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇరవై రోజుల వ్యవధిలో పెట్టుకోండి. అప్పటి వరకు కూడా మొక్కకి మనం ఏమంది ఎక్కర్లా, మనం ఏదైతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉందో మనం వేరు వ్యవస్థని అక్కడే అప్పుడే గ్రోత్ అవుతూ ఉంటుంది వేరు వ్యవస్థ పదిహేను నుంచి ఇరవై రోజులప్పుడు. సో అప్పుడు మాత్రమే మనం డిఏపి అనేది ఒక ఎకరానికి కట్ట, అసలు బలం లేదంటే ఇంకొక అరకట్ట, సో ఒక కట్టన్నర డిఏపి, ఒక ఇరవై నుంచి పాతి కిలోలు యూరియా కలిపేసుకొని మీరు మొక్కని పెంచుకుంటే కనుక దాని స్టమ్ అనేది చాలా బాగా లావుగా రావడానికి, మొక్కని బాగా డెవలప్ చేయడానికి అయితే కనుక ఈ డిఏపి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఇరవై ఇరవై కొంతమంది వేరే అంటారు కానీ సో మీరు డిఏపి అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి, చాలా రిజల్ట్ మంచిగా ఉంటుంది. సో దీని తర్వాత మీకు నత్తలు అనేది మనకి గత ఏడాది బాగా ఇంపాక్ట్ పెట్టింది. ఎక్కడైతే కాలువలు ఎక్కువగా పొలాల పక్కన ఉన్నా కానీ, లేదంటే వాటర్ ఎక్కువగా నాలుగైదు రోజులు వర్షాలు పడినప్పుడు ఈ నత్తల తాకిడి, స్నెయిల్ అంటారు, ఈ స్నెయిల్ అని అంటారు ఇంగ్లీష్లో. సో ఈ స్నెయిల్స్ అనేది బాగా అటాక్ అనేది చేసి మొక్కని ఇక్కడ కొట్టేస్తూ ఉన్నాయి. సో ఒక రోజు పోయేసరికి దాదాపు నాలుగు ఐదు వందలు మొక్కలు ఒక రోజు తెల్లారిపాటికి కొడతా ఉన్నాయి. ఇవి సాయంత్రం పూట వస్తాయి, పొద్దున్నే ఎనిమిది తొమ్మిదింటి దాకా ఈ మొక్కల మీద దాడి చేసి మన మొక్కల్ని ఇక్కడ కాండం వరకు కూడా కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయి. సో వీటిని కంట్రోల్ చేయాలని తల్ల పట్టుకున్న పరిస్థితి లాస్ట్ ఇయర్. నేను అప్పుడు చెప్పాను యూరియాలో మోనోక్రోటాఫాస్ కలిపి చల్లమని చెప్పాను. కానీ అలా చల్లడం వల్ల ఏంటంటే పిట్టలు ఏదన్నా పక్షులు కనుక తింటే కనుక చనిపోతున్నాయి. సో అలా మీరు అలా చేయకుండా పిఐ కంపెనీ వాళ్ళది స్నెయిల్ కిల్ అని ఉంటుంది, మెటలాల్డిహైడ్ ఉంటుంది, దాంట్లో టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్. ఇది మనకి మార్కెట్లో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు ఒక కేజీ ఉంటుంది. సో మీరు పొలం అంతా చల్లుకోవాల్సిన అవసరంలా, ఒక ఐదారు సార్లకి ఒకటి బారుగా చల్లుకుంటే అక్కడికి వచ్చేసి తినేసి వెళ్తాయి. అవి ఎప్పుడు చల్లుతారంటే మీకు అవి ఉన్నప్పుడు మాత్రమే, లేనప్పుడు చల్లొద్దు, ఉపయోగం ఉండదు. మీరు అవి ఉన్నాయి, ఆ నత్తలు ఉన్నాయి, మన మొక్కల్ని కొడుతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నాయి అంటే సో ఎటు నుంచి గట్ల నుంచి వస్తుంటే గట్ల వైపు చల్లండి, లేదు పొలం అంతా ఉన్నాయి అంటే ప్రతి నాలుగైదు సార్లు ఒక సార్లు బారుగా చల్లుకుంటా వెళ్ళండి. సో ఇక్కడ మీరు ఈ రెండు రకాలుగా మీరైతే కనుక కంట్రోల్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం పిఐ వాళ్ళది స్నెయిల్ కిల్కి అయితే కనుక ప్రిఫర్ చేయండి, నత్తల్ని చంపుకోవాలి, సో మన మొక్కల్ని ఇబ్బంది పడుతుంది అంటే, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి స్ప్రేయింగ్స్. సో ఇక్కడ స్ప్రేయింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వచ్చేసరికి మీకు మొక్క మొక్క వేసిన తర్వాత మొక్క స్మూత్గా రావాలి, క్వాలిటీగా రావాలంటే మీరు మోనోక్రోటాఫాస్ ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, కాన్ఫిడార్ రెండు వందల ఎంఎల్, ఈ రెండు సపరేట్గా కలుపుకోండి. ఒక బకెట్లో కలిపితే విరిగిపోతాయి. సో ఈ కాన్ఫిడార్ వల్ల ఏంటంటే మెత్తదనం వస్తుంది, దాంతోపాటు వచ్చేసరికి మీకు దోమని కంట్రోల్ చేస్తాయి. మోనో వల్ల ఏంటంటే మీకు స్మూత్నెస్ అనేది ఎక్కువగా వస్తుంది, క్వాలిటీ అనేది మొక్క త్వరగా గ్రో అవ్వడానికి అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇది తక్కువ ప్రైస్లో మీకు మంచి కాంబినేషను. ఫస్ట్ ఎవరైనా స్ప్రే చేయాలి అంటే ఈ రెండింటి కాంబినేషన్లోకి వెళ్ళండి. ఏదైతే మోనో కాన్ఫిడార్, మోనో వచ్చి రెండు వందల యాభై ఎంఎల్, కాన్ఫిడార్ వచ్చేసరికి చిన్న కంపెనీ ఏదైనా తీసుకోండి, ఒక లీటర్ పదిహేను వందల రూపాయలు, పది వందలు, పన్నెండు వందల రూపాయలు మార్కెట్లో దొరికిద్ది. సో అలాంటి వాటిని ప్రిఫర్ చేయండి, ఎందుకంటే చిన్న మొక్కలే కాబట్టి మనకి డోసేజ్లో కొంచెం వేరియేషన్ ఉన్నా కానీ, వ్యత్యాసం ఉన్నా కానీ మనకి రెండు వందల ఎంఎల్ తీసుకుంటున్నాం ఒక ఎకరానికి కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ మరీ వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, మొక్కలు నలుపుకు రావట్లేదు, ఇబ్బందిగా ఉందంటే సాఫ్ ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్, దాంట్లో బయోవిటా అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ వరకు కూడా కలిపి ఒక స్ప్రే కనుక చేయగలిగితే మొక్కలు పసి మొక్కలుగా ఉన్నప్పుడు మీరు మొక్క అనేది త్వరగా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడా కూడా మనకి పదిహేను రోజులు దాటిన తర్వాత కరెక్ట్గా మనకి మొక్క రెస్పాండ్ అవుతూ ఉండాలి, గ్రో అవుతూ ఉండాలి. సో కొన్ని మొక్కలు పెరుగుతూ ఉన్నాయి, కొన్ని మొక్కలు తక్కువగా ఉన్నాయి అంటే మనకి కరెక్ట్గా భూమిలో వేరు వ్యవస్థకి డ్యామేజ్ ఉంది కాబట్టి దాన్ని కూడా గమనించుకొని మీరైతే కనుక మీరు వ్యవసాయాన్ని చేయాలి. సో నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి సాఫ్ బయోవిటా అనేది కొట్టుకుంటారా కొట్టరా అనేది మీ ఇష్టం, కానీ కొడితే మటుకి ఇంకా బాగా రిజల్ట్ ఉంటుంది. దాన్ని సెకండ్ స్ప్రేగా నేను కన్సిడర్ చేస్తాను. దీనికి దానికి వ్యత్యాసం ఎన్ని రోజులు ఉండాలంటే నాలుగు రోజులు. ఓకేనా? మీరు ఫస్ట్ స్టార్టింగ్లో సాఫ్ బయోవిటా కొట్టిన తర్వాత మళ్ళీ మోనో కాన్ఫిడార్ అయినా కొట్టుకోవచ్చు. సో ఎట్లా వెళ్ళినా మీ పరిస్థితిని బట్టి మీరైతే వెళ్ళండి. సో దాని తర్వాత నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మూడవ స్ప్రే. ఈ మూడో స్ప్రే వచ్చేసరికి ఇక్కడ దోమని కంట్రోల్ చేయాలి. దోమని కంట్రోల్ చేయాలంటే ఎక్కడ కంట్రోల్ చేస్తాం మనం? మనకి దోమ తగులుతుందా లేదా అని చెప్పి ఆ పసి ఆకుల్ని ఒకసారి కదిలిచ్చి చూస్తే కనుక మీకు దోమ తగులుతుంది, లేదంటే కొంచెం లైట్గా పైకి వచ్చే ఇగురు కొంచెం లైట్గా పైకి పొడుస్తుందంటే దీంట్లో ఒక పంపుకి ఒక ప్యాకెట్ పెగాసస్ వేయండి. రీజెంట్ వచ్చేసరికి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వరకు కూడా రీజెంట్ కలుపుకొని ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే మీకు మళ్ళీ నాలుగైదు రోజుల వరకు కూడా దోమ తాకిడి అనేది కంట్రోల్ అవుతుంది. ఓకేనా? సో దీని తర్వాత నాలుగో స్ప్రే. ఈ నాలుగో స్ప్రే అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు బెనీవియాకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకి మీరు కరెక్ట్గా బెనీవియా వచ్చే స్టేజ్కి మీకు మార్క్ రావాలన్నమాట. మీ చేను ఇరవై ఇరవై ఐదు రోజులు వస్తుందంటే కరెక్ట్గా మీకు బెనీవియా తేమ మీద పడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఛార్జింగ్ పంపు మాత్రమే రెండు వందల నలభై ఎంఎల్ బెనీవియా ఒక ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. మీకు బాగా దోమ తగులుతుంది, తెల్లదోమ తగులుతుంది, కానీ ఓన్లీ అచ్చం బెనీవియా అయితే కనుక మీరు నష్టపోతారు. ఒక మాదిరిగా తెల్లదోమ తగిలితే బెనీవియా పెగాసస్ కలిపి స్ప్రే చేయండి. ఒక ప్యాకెట్ పంపుకి ఒక ప్యాకెట్ పెగాసస్ వేసి బెనీవియా అనేది రెండు వందల నలభై ఎంఎల్ వేసుకొని ఇది ఛార్జింగ్ పంపుతో ఆకుల మీద మాత్రమే పడే విధంగా మీరు స్ప్రే చేసుకోవాలి. కింద భూమి మీద పడ్డది మీకు వేస్ట్ అవుతుంది. ఇక్కడ నీళ్లు క్వాంటిటీ అనేది మీ ఇష్టం. మీ పొలానికి ఇరవై నూట ఇరవై లీటర్లు పడుతుందా, నూట ముప్పై లీటర్లు పడుతుందా అనేది మీరు ఎంచుకోండి. సో ఎక్కువగా మనకి ఆకుల మీద మాత్రమే పడే విధంగా భూమి మీద పడి వేస్ట్ అవ్వకుండా మీరు మందుని చూసుకోండి. ఓన్లీ ఛార్జింగ్ పంపుతో మాత్రమే మీరు స్ప్రే చేయండి. ఓకేనా? ఇక్కడ రెండు వందల నలభై ఎంఎల్ బెనీవియా పెగాసస్ వేయండి. లేదు నాకు అధికంగా దోమ ఉంది, గత సంవత్సరంలో లాగా ఇబ్బందిగా ఉంది అంటే మీరేం చేస్తారంటే ప్లెసివా ప్లెసివా అనేది దాంట్లో కూడా బెనీవియా ఉంటుంది, లా దాంతోపాటు డైఫెన్థురాన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ప్లెసివా బెనీవియా కాంబినేషన్కి వెళ్ళండి. అంటే మీరు ప్లెసివా అనేది ఒక నూట ఇరవై ఐదు ఎంఎల్ ఒక ఎకరానికి, బెనీవియా వచ్చేసరికి నూట ఇరవై ఎంఎల్ బెనీవియా ఒక ఎకరానికి. అంటే మీరు రెండు ఎకరాల పొలం వేస్తే అదొక బాటిల్ ఇదొక బాటిల్ వేస్తారు. అప్పుడు ఆ రెండు విడివిడిగా కలిపేసుకొని స్ప్రే చేసుకుంటే తెల్లదోమ మటాషు చాలా బాగా మనకి మొక్క అనేది హెల్తీగా తయారవడానికి బెనీవా దాంట్లో ఉన్న పర్సంటేజ్ దీంట్లో ఉన్న పర్సంటేజ్ ఈక్వల్ అవుతుంది. సో దాంతోపాటు మంచి రిజల్ట్ దోమని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. పెగాసస్ కంట్రోల్ చేయలేని కంటే కూడా ఎక్కువగా ఈ దోమని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ బెనీవియా పెగాసస్కి అయితే వెళ్ళండి. లాస్ట్ ఇయర్ ఎవరైతే కొట్టారో అచ్చం బెనీవియా కొట్టి ముడతొచ్చిన పరిస్థితుల నుంచి సో బెనీవియా పెగాసస్ బెనీవియా ప్లెసివా కొట్టి రైతులు అందరూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై నాకు ఫోన్ చేసిన పరిస్థితి, అంత హ్యాపీగా ఫోన్ చేశారు. కాబట్టి మీరు కూడా సక్సెస్ అవుతారు అలాంటి కాంబినేషన్తో. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మీరు ఇక్కడ మళ్ళీ ఐదు రోజుల తర్వాత మీరు మళ్ళీ స్ప్రే చేయాల్సింది ఏంటి అంటే మీరు హారియర్. ఈ హారియర్ అనేది మీకు ఒక ఎకరానికి రెండు బాటిల్స్ ఉంటాయి దీంట్లో, హారియర్ హారియర్ ప్లస్ అని. సో దీంట్లో ఇది వచ్చేసరికి మీరు రెండు కూడా సపరేట్గా కలుపుకొని తేమ మీద మళ్ళీ స్ప్రే చేస్తే మీకు నలభై రోజుల లోపు కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే మీకు బాగా సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యి మొక్కని ఒక స్టేజ్లోకి నిలబెట్టడానికి హారియర్ పనిచేస్తుంది. తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, పచ్చదోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది. మనకి అసలు సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవ్వకుండా మిరప మొక్కని ఇక్కడ నలభై రోజుల తర్వాత మనం పెంచుతున్నామంటే అసలు మనం మిరప వేయడం శుద్ధదండగా. ఎందుకంటే రెండు కొమ్మలు వచ్చి పైన ఇట్లా చిల్లల్లాగా వచ్చి కాస్తే మనకి ఈల్డింగ్ రాదు. కింద భూమి నాటిన దగ్గర నుంచి జానడు పైనుంచి ఇక మొత్తం కూడా చిల్లలు అక్కడ ఓపెన్ అవ్వగలిగితేనే మనకి చెట్టు అనేది బుట్ట కట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ హారియర్ అనేది నేనైతే కనుక మీకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది మార్కెట్లో మీకు కొన్ని ఏరియాల్లో ఉంది, దొరకకపోతే ఫోన్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ అది కొట్టిన తర్వాత మీరు తోట చూడండి. కొట్టిన దానికి కొట్టని దానికి నాలుగైదు క్వింటాల్ దిగుబడి వేరియేషను ఫైనల్గా వచ్చేసరికి మీకు డిఫరెన్స్ కనపడుతుంది. ఎందుకు అంత బలంగా చెప్తున్నానంటే నేను అవన్నీ కూడా చెక్ చేసి ఏదైతే ఉపయోగపడుతుందో రైతుకి అలాంటిది మాత్రమే మీకైతే కనుక చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ హారియర్ అనేది ప్రతి ఒక్క రైతు ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధిలో కొట్టిన తర్వాత మాత్రమే మీకు సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవడానికి అయితే కనుక పనిచేస్తుంది. సో ఇది నేను రిజల్ట్ చూశాను కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఈ హారియర్ అనేది ప్రిఫర్ చేసి స్ప్రే చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బెటర్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు ఇంతకు ముందు మనం ఎందుకు ఇది స్ప్రే చేయలేదా అనే విధంగా మీకైతే కనుక రిజల్ట్ అయితే కనుక కనిపించడం అయితే జరుగుతుంది. సో ఈ హారియర్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. ఇది బాటిల్ వచ్చేసరికి హారియరు. సో ఈ హారియర్ అనేది రెండు బాటిల్స్ ఉంటాయి. ఈ రెండు కూడా మీకు సపరేట్ బకెట్స్లో కలుపుకొని స్ప్రే చేస్తే మీకు అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈల్డింగ్ పెరగడానికి ఇక్కడ మీకు దోహదపడుతుంది. దాంతోపాటు వచ్చేసరికి సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అవ్వకుండా మనం మిరప అనేది సాగు చేయలేం ఏ పంటలో అయినా కానీ. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు దిగుబడికి the best choice is Harrier. So Harrier spray చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ తోట ఒక గుమ్మటంలాగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. నల్లి కింద ఎక్కువగా తీవ్రతగా ఉంది అంటే ఫాస్మేట్, బ్లాక్ సల్ఫరు. దాని తర్వాత మళ్ళీ మూడో రోజు కనుక ఈ హారియర్ అనేది మీరు స్ప్రే చేసుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరైతే తెలియని పరిస్థితుల్లో ఉన్నారో, తెలియని పరిస్థితుల్లే ఇప్పుడు అధికంగా ఉన్నాయి. దానికి రీజన్స్ చాలా, గతంలో వేరు, ఇప్పుడున్న పెస్ట్ వేరు. సో ఎప్పటికప్పుడు మనం ఒక అడుగు ముందుకేసుకుంటూ వెళ్ళాలంటే ఇక్కడ మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రమే సక్సెస్ అవుతాం. కాబట్టి మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ నాకు వాట్సాప్ చేయండి. చాలా వరకు కూడా రిజల్ట్ రిప్లై ఇవ్వడానికి అయితే కనుక నేను ప్రయత్నిస్తాను. సో మీ ప్రాబ్లమ్స్ని కూడా కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీకు అవసరమైన కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.